Welcome to TEERPU 9 TV news. TEERPU 9 TV news reporter Mohammed Yakub. Police commissioner కార్యాలయం, నిజామాబాద్. దీపావళి పండుగ సంధర్భంగా టపాకాయల దుకాణదారులు తప్పకుండా సంబంధిత డివిజనల్ స్థాయి పోలీస్ అధికారుల అనుమతి తీసుకోవాలి. పోలీస్ కమిషనర్ వెల్లడి. దీపావళి పండుగ సందర్భంగా నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో తాత్కాలిక టపాకాయల దుకాణాలు నెలకొల్పేవారు వారి వారి సంబంధిత డివిజనల్ పోలీస్ అధికారి కార్యాలయం నుండి దరఖాస్తు చేసుకుని అనుమతి పొందగలరు. దానికి సంబంధించిన ఇతర సమాచారం కొరకు సంబంధిత డివిజనల్ స్థాయి అధికారిని సంప్రదించగలరు. ఎవరైనా సంబంధిత డివిజనల్ పోలీస్ అధికారి నుండి అనుమతి లేకుండా టపాకాయల దుకాణాలు నెలకొల్పినట్లయితే వారిపై ఎక్స్ప్లోజివ్ యాక్ట్ 1884 మరియు రూల్స్ 1933 సవరణ 2008 ప్రకారం కఠిన చర్యలు తీసుకొనబడును. టపాకాయల దుకాణదారులు తప్పక ఈ క్రింది నిబంధనలు పాటించాలి. టపాకాయల దుకాణాలు సంబంధిత ఖాళీ ప్రదేశాలలో నెలకొల్పవలెను. ఖాళీ ప్రదేశానికి సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ పొందుపరచాలి. ఒక క్లస్టర్లో 50 షాపులకు మించరాదు. జన రద్దీ గల ప్రదేశాలలో ఎలాంటి టపాకాయల షాపులు ఏర్పాటు చేయరాదు. అదేవిధంగా కళ్యాణ మండపాలలో మరియు సమావేశాల కేంద్రాలలో టపాకాయల దుకాణాలు నెలకొల్పరాదు. తాత్కాలిక టపాకాయల దుకాణాలలో ఫైర్కు సంబంధించిన జాగ్రత్తలు తప్పక పాటించే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పూర్తి వివరాలతో కూడిన దరఖాస్తు ఫారంను సంబంధిత ఏసీపీ గారి కార్యాలయంలో వివరాలు ఇవ్వగలరు. ఇట్లు పోలీస్ పిఆర్ఓ, పోలీస్ కార్యాలయం, నిజామాబాద్.